వేదవతి కుటుంబ సభ్యులందరితో కలిసి అమ్మవారి డూప్లికేట్ విగ్రహాన్ని తీసుకొని కారులో పల్లెటూరికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు దారిలో అవని వచ్చి కారుని అడ్డుకుంటుంది. డూప్లికేట్ విగ్రహాన్ని, డూప్లికేట్ ముక్కు పుడకను తీసుకొని పల్లెటూరికి వెళ్తున్నావు, పల్లెటూరి జనాలను మోసం చేద్దామనుకుంటున్నావా నువ్వు అని చెప్పి అవని వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అమ్మవారి పరిణామాలు ఎలా ఉంటే అలా జరుగుతాయి, అడ్డు తప్పుకొమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అవని అడ్డు తప్పుకుంటుంది. ఇక వేదవతి వాళ్ళు పల్లెటూరికి బయలుదేరతారు. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. అమ్మవారి విగ్రహం కళ్ళలో నుంచి ఒక మెరుపు వస్తూ ఉంటుంది. ఇక అలా ఒక మెరుపు ఆకాశంలో నుంచి బయటికి వచ్చి రోడ్డు మీద ప్రసాదరావు వేదవతి వెళ్తున్న కారుని అవతలికి వెళ్లకుండా రోడ్డు నిండా మంటలు వస్తూ ఉంటాయి. అది చూసి ప్రసాదరావు షాక్ అయ్యి కారు దిగుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.